శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధజ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. జగద్గురునికి ఆ గురు పరంపరలో విచ్చేస్తూ ఉన్నటువంటి పూజ్యపాదులు శ్రీ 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 మలయాళ స్వామివారు, అలానే పూజ్య శ్రీ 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 రామకృష్ణానందగిరి స్వామివారు, వారి అనుంగు శిష్యులైనటువంటి పూజ్యపాద శ్రీ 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 దండి నిర్మలానందగిరి స్వామి వారి శ్రీ చరణములకు, అదే విధిగా ఈనాటి వారి ప్రథమ సంస్మరణ ఆరాధన సభలో వేంచేసి ఉన్నటువంటి మహాత్ములందరికీ మా హృత్పూర్వక ప్రణామములు సమర్పిస్తూ, ఎంతవరకు చెప్పినటువంటి ముగ్గురు మహాత్ములే మన స్వామివారికి వారికి ఉన్నటువంటి మధురానుబంధాన్ని చెబుతూ సమయాన్ని కూడా అతిక్రమించడం కూడా తెలియకుండా ఆ ప్రేమాంబుధిలో, ఆ వాత్సల్యాంబుధిలో ఓలలాడిపోయారు. ఎందుకంటే సముద్రపు ఒడ్డుకు వెళ్ళినటువంటి వాళ్ళందరి వైపు కెరటాలు వస్తూనే ఉంటాయి. అంతేకాదు, అక్కడ ఉదయించినటువంటి సూర్యుడు కావచ్చు, చంద్రుడు కావచ్చు, అందరికీ మా వైపే చూస్తున్నాడు, మా వైపే చూస్తున్నాడు, కెరటాలు మా వైపే వస్తున్నవి అని ప్రతి ఒక్కరికి ఆ అనుభూతి ఉంటుందండి. ప్రతి ఒక్కరికి ఒక్కరి వల్ల అనుభూతి ఇది సాధ్యమా అని ప్రశ్నిస్తే బాహ్య దృష్టిలో భౌతికంగా చూస్తే ఇది అసాధ్యం. కానీ భౌతికాన్ని అతిక్రమించి ఏ ఏకతత్వం తానే విశ్వంగా ఏనేదం దేని చేత ఈ విశ్వమంతా వ్యాపించి ఉన్నదో ఆ తత్వం తానుగా ఉన్నటువంటి వారికి మాత్రం ఇది చాలా సౌలభ్యం. అందుచేత మన ఈనాటి ప్రధాన స్వరూపునిగా, నిర్మల స్వరూపునిగా ఉన్నటువంటి స్వామివారి గురించి ఆయా అనుబంధాలు మాకు కూడా ఉంది. మేము చింతలపూడి విశ్వనాథ మఠంలో పూజ్యశ్రీ శ్రీ శ్రీ బోధానందపురి స్వామివారి దగ్గర, అలానే పూజ్య శ్రీ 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 యోగిని మాత గారి దివ్య చరణారవిందముల యందు ఉన్న సమయంలో ఆ సమయంలో మన దండి స్వామివారు, అప్పటికి దండి లేదు, నిర్మలానందగిరి స్వామివారిగా వచ్చి మమ్మల్ని చూసి, ఏంట్రా ఎక్కడ చూసినా నువ్వే కనిపిస్తున్నావు, స్వామివారి దగ్గర నువ్వు కనిపిస్తావు, అమ్మ దగ్గర కనిపిస్తావు, మరలా నేను అక్కడ దూరం నుంచి చూడగానే మరలా నా దగ్గరికి వచ్చేస్తావు, నువ్వు మనిషివా జింకవా అన్నారు. ఏమోనండి నాకు తెలియదు, మీరు చెప్పాలి అన్నారు. అంటే అంత చురుగ్గా పరిగెడుతున్నాము చేస్తున్నాము అని వారికి చాలా ప్రేమ కలిగి అభిమానం కలిగి, గురు సాన్నిధ్యంలో ఇలాగే ఉండాలి. అంతేకాదు వచ్చినటువంటి వారి పట్ల కూడా నువ్వు ఆదరించి ఏం చెయ్యాలి ఏం కావాలి అని పరిగెత్తి పరిగెత్తి అడుగుతున్నావే, అది చూస్తే నాకు చాలా ముచ్చటేసుకొస్తుంది, చాలా సంతోషం, మంచి భవిష్యత్తు ఉంటుంది అని అప్పటి నుంచి అలా వారు చింతలపూడిలో ఉన్నంత వరకు అలానే ప్రతి కార్యక్రమానికి వచ్చినప్పుడు ఆశీర్వదించేవారు. అంతేకాదు ఆ తర్వాత మేము ఇక్కడ చైతన్య తపోవనాన్ని నైన్టీన్ నైంటీ సెవెన్లో ప్రారంభం చేసినప్పటి నుంచి కూడా ప్రతి కార్యక్రమానికి సూచనలు ఇచ్చేవారు. ఇంకా చెప్పాలి అంటే నేనే అంతగా చేసేదాన్ని కాదు. దానికి కారణం చెయ్యకూడదు అని కాదు, అప్పటికే మాకు ఉండే డైరెక్షన్స్ ఎక్కువగా ఉండేవి కాబట్టి నేను ప్రత్యేకించి స్వామివారితోటి ఏం చెయ్యాలి అని అడిగేదాన్ని కాదు. అయినా స్వామివారు చెయ్యలేదు అని అనుకునేవారు కాదు. వారే స్వయంగా చేసి, ఏమ్మా ఈ కార్యక్రమం ఎలా చేస్తున్నావు అని అడిగితే నేను చెప్పేదాన్ని, ఇలా ఇలా, బాగుందమ్మా సరే అయితే అలానే చెయ్యి అనేవారు తప్ప మళ్ళీ కొత్తగా డైరెక్షన్స్ ఇచ్చేవారు కాదండి.
అయితే ప్రతి చిన్న విషయాన్ని కూడా ఇప్పుడే మన శ్రీహరితీర్థ స్వామి వారు చెప్పారు, అమ్మ ప్రతిభానంద మాతాజీ కూడా చెప్పారు, ప్రతి చిన్న విషయంలో కూడా ఎవరైతే శ్రద్ధ తీసుకుంటారో ఆ శ్రద్ధ పెద్ద విషయం పట్ల కూడా ఉంటుందండి. చాలామంది ఆ ఇది చిన్నదే కదా అని నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారండి. ఇది చాలామంది మహాత్ములు చేస్తూ ఉంటారు. దాన్ని మనం అబ్జర్వ్ చేసుకున్నప్పుడు మనకి కూడా తెలుస్తుంది, అది మనం కూడా ఆచరించడానికి మనకి కూడా సులువు అనిపిస్తుంది అనమాట అండి. ఆ అమ్మ ఎప్పుడో ఆశ్రమానికి వచ్చినప్పుడు అమ్మ ఏదో పెరుగు వేశారట, చాలా కమ్మగా ఉందట, ఏదో మాగాయ పచ్చడి వేశారట, ఆ తర్వాత గోంగూర పచ్చడి వేశారట, ఇది బాగుందని చెప్పమ్మా అమ్మతోటి అని. అమ్మతో చెప్తే, అయ్యో రామ, పచ్చడి గురించి కూడా స్వామీజీ అభినందించడమా, ఏముంది నేనేం చేశాను అని అమ్మ చాలా సిగ్గుపడుతూ మాట్లాడారు. మళ్ళీ ఎప్పుడన్నా వెళ్తుంటే ఇప్పుడు కూడా నేను అమ్మతో చెబితే, అమ్మ నైంటీ ఇయర్స్ ఓల్డ్, స్వామివారు నాకన్నా ముందు వెళ్ళిపోయారా అంది. కృష్ణానందపురి స్వామివారు ఆయన కూడా వెళ్ళిపోయారా, అదేంటిది అని అమ్మ అన్నారనమాట. అంటే అలా ఎవరో ఒక పెద్ద ఆవిడ లేకపోతే అమ్మగారా ఎవరు అనేది కాకుండా ప్రతి ఒక్కరికి ఆ ప్రాధాన్యత ఇచ్చేవారు అనమాట. అంటే వారి దృష్టిలో అంతా సమానమే, అందరిలో ఉన్నటువంటి తన ఏకత్వానుభూతిని, ఆత్మ సందర్శనాన్ని లేదా గురు సందర్శనాన్ని చేస్తూ ప్రతి ఒక్కదానికి అంత విలువ ఇచ్చి అంత ప్రేమగా మాట్లాడేవారండి. మేము రజతోత్సవానికి ఇన్వైట్ చేద్దామని వెళితే నేను చెప్పకుండానే నేను వస్తాను, నేను తప్పనిసరిగా వస్తాను స్వామీజీ, వీల్ చైర్లో మీరు సనాతన సభలో కలిసామండి. మన వ్యాసాశ్రమం సనాతన సభలో రాజమండ్రిలో జరిగినప్పుడు మేము కలిస్తే తనంతట తానే అమ్మ నేను వస్తాను వస్తాను స్వామీజీ తమను ఆహ్వానించడం కోసమని నేను వచ్చాను, ఇక్కడ ఉన్నారు కదా అని నేను మళ్ళీ తెనాలి వస్తాను అంటే, ఇంకెందుకమ్మా తెనాలి రావద్దు, నీ పనులన్నీ చక్కబెట్టుకో, ఇప్పుడు నన్ను కలిసావు కదా, నేను వస్తానని చెప్పాను కదా, నేను తప్పనిసరిగా వస్తాను. అలాగే వచ్చారండి. ఆ వీల్ చైర్లు ఇలా తీసుకొచ్చి పైకి ఎక్కించినప్పుడు కూడా అయ్యో ఎంత శ్రమ అవుతుందో కదా అంటే, మైక్ ఇచ్చిన తర్వాత అసలు వారికి ఏం తెలియదండి. నాకు అనిపించింది అది వరకటి కన్నా కూడా ఇప్పుడు ఏమా పక్వత, ఏమా పరిణతి, ఏమా ఫ్లో, ఆ ప్రవాహం అంటే ఒక అనుభూతిలో పండిపోయినటువంటి వారు. మనందరికీ తెలుసు మామిడి పండు బాగా పండి ఉన్నదండి, దాన్ని చిన్నగా ఆ తొడిమి తీస్తే చాలండి రసం కారిపోతుందండి. అంతే. స్వామివారి దగ్గరికి వెళ్ళి ఒక నమస్కారం చేసి లేదా సభల్లో ఒక మైక్ ఇచ్చామనుకోండి, ఆ ప్రసంగం ఎలా ఉంటుందంటే మామిడి రసంలాగా ప్రవాహం బయటకు వచ్చేస్తూ ఉంటుంది అనమాట. అది ఇరవై నిమిషాలని ఇస్తే స్వామివారు అరగంట కూడా చెప్పారు. ఆ చెప్పింది ఇప్పటికీ నేను ఈ మధ్య వెళ్ళలేదు కానీ చాలాసార్లు ఒక నెల రోజుల వరకు విన్నాను, అంత బాగా చెప్పారు. ఏమిటిది అని అంటే శరీరము వయస్సు అవుతుంది, మనస్సు పరిపక్వమవుతుంది, బుద్ధి శుద్ధమవుతుంది. ఇక అనుభవం ఎలా ఉంటుంది?
సచ్చిదానంద అనుభవంలో ఉంటారు. దానితో ఎవరిని చూసినా ఎలా చూసినా తను తనగా, మనందరికీ తెలుసండి, మనమంటే మనకి ఎంత ప్రేమ ఉంటుందో అంత ప్రేమ మహాత్ములకి అందరినీ చూస్తే ఉంటుందండి. ఆ ప్రేమ కారణంగానే అందరికీ చందమామ మామ అన్నట్లుగానే మనందరికీ స్వామివారు ప్రియతమ స్వామివారు. అంచేత ఆ ప్రేమను, ఆ అభిమానాన్ని అందరి పట్ల వారు ప్రసరింపజేశారు. మరి అటువంటి స్వామివారికి ఇవాళ అభినందించదగినటువంటి విషయం కూడా ఒకటి మన పూజ్యశ్రీ నంబూరు మాతాజీ గారు, రెండవది దాన్ని దగ్గర ఉండి స్వామివారికి ఇందాక చెప్పారు వాసుదేవానందగిరి స్వామివారు, అష్టలక్ష్మీ స్వరూపుడైనటువంటి అమ్మవారికి ఎలా అన్ని రకాలు పంచామృతాలు, తర్వాత విభూతి, పసుపు, కుంకుమ, గంధం వీటన్నింటితో కూడా వారు అభిషేకిస్తుంటే సహకరిస్తూ ప్రక్కనే ఉండి మన నిత్యానంద స్వామివారు వారు సహకరించారు, సేవలు అందించారండి. ఇది చూస్తే ఇది ఏమిటిది, ఎలా జరుగుతుందంటే ఆ అనుభూతిలో అష్టలక్ష్మిని ప్రతిష్టాపన చేసి అందరికీ ఆ అష్టైశ్వర్యాలను ప్రసాదించినటువంటి స్వామివారు తాను మోక్షలక్ష్మిగా, ఒక శుద్ధ లక్ష్మిగా ఆ అనుభూతి చెంది ఉన్న కారణంగా వారి ఉపాధి కూడా చైతన్యవంతమై ప్రాణరహితమే అయినప్పటికీ ఉపాధి కూడా అంత విభూతిని అందుకున్నదండి. అంచేత అంత వైభవంగా చేయగలిగారు. ఇక దానికి మనకి ప్రధానమైనటువంటి నిర్వాహకులు శ్రీమాన్ సుబ్రహ్మణ్యం గారండి. అది వారి సంస్కారం అండి. ఇందాక అమ్మ నేను అదే అనుకున్నాం, స్వామివారు ఉండగా వారు దొరకడము, వారు లభించడము, అది స్వామివారి యొక్క సుకృతం, వీరి యొక్క సంస్కారం. ఈ సంస్కారము సుకృతము రెండు ఏకమయ్యేసరికండి ఎక్కడెక్కడో ఉన్నటువంటి మనందరినీ ఒక చోట చేర్చడం అండి. ఆ రోజు స్వామివారు సిద్ధి పొందినప్పుడు రావడం, మరలా మర్నాడు అందరము కలవడము, ఆ కార్యక్రమం కూడా అప్పటికప్పుడు వారికి ఉండేటటువంటి ఏమనాలి, పరివారం అనాలా లేకపోతే వానర సైన్యం అనాలో, సుబ్రహ్మణ్యం గారు వారి సైన్యంతో అంతా చక్కగా, ఎంతంటే మరి బహుశా నిర్మలానందగిరి స్వామి వారికి ఉండేటటువంటి ఆ ఫ్యూచర్ ప్లానింగ్, ఆ భవిష్యత్ ప్రణాళిక అనేది అందరికీ ఉంటే బాగుంటుంది, కానీ అందరికీ సాధ్యమైతే కాదు. జరిగితే బాగుంటుందని కోరికైతే అందరికీ ఉంటుంది, కానీ ఇది అందరికీ సాధ్యం కాదండి. అది స్వామీజీ యొక్క ఆ వారి వైభవం, వారి సుకృతం అంతే. ఇంకా అంతకు మించి దీనికి ఏమి మనం కారణం చెప్పలేము. వారు చేసుకున్నటువంటి గురు సేవ ఫలం ఈ రీతిగా అంతటి వైభవాన్ని అందించింది. మరి వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఇవాళ సంవత్సరం తిరిగేసరికి అన్నీ సంసిద్ధం చేశారు. ఇంకా ఎలా ఉందో మేము చూడలేదు, రేపు దర్శించుకుందాము. అంచేత ఇది ఏమిటంటే ప్రతి ఒక్కరూ సంపాదన చేస్తారండి, కానీ సేవ అనేటటువంటి పుణ్యాన్ని ఎంతమంది సంపాదించుకుంటారు? దానిలో కొందరికి, కొందరి సంపాదనకే ఆ అర్హత ఉంటుందండి, అందరి సంపాదనకి ఉండదండి. అంచేత ఇటువంటి సుసంస్కారం ఉన్నటువంటి మన శ్రీమాన్ సుబ్రహ్మణ్యం గారికి, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా మా ప్రత్యేక శుభాశీస్సులు, మంగళాశాసనములు. అలానే స్వామివారికి ఎవరు అర్చకుడు పేరేమిటండి, చక్రవర్తి గారు, ఆయన నిజంగా సేవా చక్రవర్తి అండి. అమ్మవారి పట్ల స్వామివారు ఉన్నప్పుడు వారి పట్ల కూడా అటువంటి వారికి కూడా మా అభినందనలు. అదే అన్న, ఏంటన్నా మీరు చిక్కిపోయినట్టు కనిపిస్తున్నారు, అమ్మవారు అయితే బాగానే ఉంది కానీ అంటే లేదమ్మా బాగానే ఉన్నాము అంటున్నారు. సో ఈ రీతిగా మనందరము కలవడము, స్వామివారిని తలుచుకోవడం వల్ల ఆ రకపు భావనలు, ఆ రకపు జ్ఞానము, ఆ రకపు ఆ వైభవము అందరికీ రావాలి, కలిగించమని సద్గురుమూర్తిని ప్రార్థిస్తూ హరి ఓం తత్సత్.